సంతనూతలపాడు ప్రజలను దైవంలా ఆదుకున్న ఓ గొప్ప వ్యక్తి, ప్రజల జీవితాలలో వెలుగు నింపిన ఓ గొప్ప ఆశాదీపం. ఇవి కేవలం పొగడ్తలు కాదు, విజయ్ కుమార్ చేసిన ఒక గొప్ప పనికి సంతనూతలపాడు ప్రజలు అందించిన గౌరవం. అదే ఇరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల రిలీఫ్ ఫండ్ చెక్కులను పేద ప్రజలకు అందజేయడం. సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఓ వరం లాంటిది. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ హయాంలో మరియు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది టీడీపీ హయాంలో తన సామర్థ్యంతో ఇరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను ప్రజలకు అందజేసి వారిని ఆదుకున్న ఆపన్నహస్తం విజయ్ కుమార్. నాణ్యమైన విద్య లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేసి వారు ఉన్నత విద్య చదువుకునేందుకు సహాయపడ్డారు. ప్రకృతి వైపరీత్యాలలో తమ ఇళ్లను, పంటలను కోల్పోయిన ప్రతి ఒక్క పేదవానికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందేలా చేశారు. వైద్యానికి డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల ద్వారా మెరుగైన వైద్య సేవలను అందేలా చేసి వారి ప్రాణాలను కాపాడారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎంతో మందికి తాను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు పట్టు విడవని విక్రమార్కుడిలా కృషి చేసి ఇరవై రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ప్రజలకు అందజేశారు. ఇది విజయ్ కుమార్ గారి ఆల్ టైమ్ రికార్డ్. తనను నమ్మిన ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్లగలిగే ధైర్యం, దమ్ము, తెగింపు ఉన్న ఒకే ఒక వ్యక్తి మన బిఎన్ విజయ్ కుమార్. ఇలాంటి నాయకుడు కదా మన సంతనూతలపాడు ప్రజలకు కావాల్సింది.